గొప్ప పార్టీ నేను అనుకోడం నాన్న గారు గొప్ప రైటర్ కనుక ఆయన లజీనగా సజీవంగా నిలిచి ఉందని నేను అనుకుంటాను గొప్ప డైలాగ్ కాదు సార్ ఆ మాట చెప్పండి ఇప్పుడు అందరూ సెల్లో అంటే డైలాగ్ గోదా అమ్మగారు అంతే వాళ్ళు బాగుండాలి కానీ మీరు ఎందుతో బెట్టి సంపాదిస్తారు కానీ మనిషి మనసు ఉన్న వాళ్ళని సంపాదించలేదు మీరు ఎంతో పుణ్యమంతులమా మీరు భగవంతుడు మేము చల్లగా చూడాలి